హాయ్ అండి, palak paratha చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండి, 1 కప్ సన్నగా కట్ చేసుకున్న పాలకూర, సన్నగా ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, మిరప్పొడి, ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పిండినైతే ముద్ద చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చూడండి, ఈ విధంగా పిండినైతే మనం ముద్ద చేసుకోవాలి. ఇందులో పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి, డ్రై అవ్వకుండా ఉంటుందండి. మూత పెట్టి 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిండి అయితే సాఫ్ట్గా అయింది కదా. ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని గోల్ చేసుకొని పొడి పిండితో మనం ఈ విధంగా పరాటాలు అయితే దుద్దుకోవాలి. మీకు షేప్ కావాలంటే ఒక బౌల్ పెట్టి మనం షేప్ కూడా చేసుకోవచ్చండి. ప్యాన్ వేడిగా ఉండేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని రెండు పక్కల బాగా తిప్పుకుంటూ ఆయిల్ అప్లై చేసుకొని వీటిని అయితే కాల్చుకోవాలి. అంతే అండి, palak paratha అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.